ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ మీ ఇంటి ఈశాన్య భాగంలో ఇది గనక పెట్టారు అంటే అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి తీరుతాయి. వాస్తవంగా ఇది అందరికీ తెలిసే ఉండవచ్చు. ఈశాన్య భాగంలో చతురస్రాకారంలో ఉన్న అద్దాన్ని గనక మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈశాన్యానికి అధిపతి అయిన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైతే ఈశాన్య భాగంలో ఈ అద్దాన్ని మీరు పెట్టారో తెలియకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా కార్య విజయం జరిగి తీరుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అంటే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ధనాకర్షణ జనాకర్షణ కలిగి తీరుతుంది. అంటే పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా అద్దాల మండపాన్ని మనం చూసే ఉండి ఉంటారు. అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో కూడా అద్దాల మండపాన్ని ఈశాన్య భాగంలో పెట్టి ఉంటుంది. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయంలో కూడా అద్దాల మండపం మనకు కనపడుతూ ఉంటుంది. అంటే పూర్వమే ఈ పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నారు. అద్దాలకి అంత ఇంపార్టెంట్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ అద్దాన్ని అక్కడ పెట్టారో ఈశాన్య భాగంలో అద్దాలు ఉండటం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని విశ్వసిస్తున్నారు కాబట్టి ప్రతి దేవాలయంలో కూడా పెడుతూ ఉన్నారు. అదేవిధంగా మన ఇంట్లో కూడా, అలాగే వ్యాపార సంస్థల్లో కూడా ఈశాన్య భాగంలో అద్దం పెట్టుకొని చూడండి. అంటే మీకు ఒక చిన్న సందేహం కూడా వచ్చి ఉండాలి, అద్దం పెడితే ఐశ్వర్యం వస్తుందా అని. మనం ఏదైనా చేసేటప్పుడు కొన్ని కొన్ని చేస్తూ పాజిటివ్గా ఆలోచన మనం మార్చుకోవటం కోసమే ఇలాంటివి చేస్తూ ఉంటామని లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం నేను చెప్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈశాన్య భాగంలో చతురస్రాకారంలో ఉన్న అద్దాన్ని నిర్మించి ముందు మీ దినచర్య ఎలా చేయాలి, మీ లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం అనేక వీడియోలు చేసి ఉన్నాం. మనం ఉదయం లేచిన కాడి నుంచి మన ఆలోచన విధానం ఎలా ఉండాలో కూడా చెప్తూనే ఉన్నాం. అంటే నిరంతరం పాజిటివ్ ఆలోచనతో పాజిటివ్గా కనుక మనం ఆలోచిస్తూ ప్రతి సెకను కూడా మీకు పాజిటివ్గా ఉంటూ పాజిటివ్ ఆలోచన చేస్తూ మీరు ముందుకు వెళితే మీరు కోరుకున్నది యూనివర్స్ నుంచి, మీరు నమ్మిన దైవం నుంచి ఈజీగా మనం పొందగలుగుతాము అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. యూనివర్స్లోకి మనం ఏ సంకల్పాన్ని వదులుతామో అదే మనకు తిరిగి వస్తుందని లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఉదాహరణకి మనసులో ఒకటి ఉండి బయటకు ఒకటి మాట్లాడటం వల్ల కూడా మనకి లా ఆఫ్ అట్రాక్షన్ పని చెయ్యదు. అదేవిధంగా ఈశాన్య భాగంలో అద్దం పెడితే అద్భుతాలు జరిగిపోతాయా అనే ఒక సందేహం మీలో వచ్చి ఉంటే అది మనకి పని చెయ్యదు. ఇలా పెట్టి చూడండి, పాజిటివ్గా ఆలోచించండి. మరి పెద్ద పెద్ద దేవాలయంలో కూడా పెట్టి ఉన్నారు, దానివల్ల ఏదో అద్భుతం జరుగుతుంది అనే ఒక పాజిటివ్ ఆలోచనతో మీరు కూడా ఉండండి.
మీ ఆలోచన సరళిని మీరు పాజిటివ్గా ఉంచుకోండి. నాకు కూడా నేను కోరుకునే జరుగుతాయి, దీనివల్ల నాకు మంచి జరుగుద్ది అనే భావంతో మీరుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. పెట్టిన వెంటనే లేక ఇది వీడియో విన్న వెంటనే ఇది నిజమా, అద్దాల వల్ల ఐశ్వర్యం వస్తుందా అని గనక మీలో ఒక డౌట్ గనక వచ్చినట్లయితే దానివల్ల మీకు పెట్టినా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకని మన అంతర్గతంగా మన మనసులో పాజిటివ్ ఆలోచనతో ఏది చేసినా మనకి వచ్చి తీరుతుంది. ఎందుకని యూనివర్స్కి అలాగే మన అంతర్చేతన మనసుకి కావాల్సింది మీరు నిజంగా జరిగిందా లేదా అని కాదు, పాజిటివ్గా దృఢ విశ్వాసంతో మీరు నమ్మకంతో ఉన్నారా లేదా అనేది. మనకి చాలాసార్లు చెప్పాం, ఒక అబద్ధం చెప్పినప్పటికీ కూడా పదే పదే అబద్ధాన్ని పలుకుతూ ఉంటే ఏదో ఒక రోజు నిజమవుతుంది. అందుకనే కొన్ని సందర్భాల్లో మన పెద్దలు అంటూ ఉంటారు, ఈ టైంలో మీరు అబద్ధాలు మాట్లాడకూడదు, నెగిటివ్గా మాట్లాడొద్దు అని. అంటే మాటకంత పవర్ ఉందనే కదా, అంటే మన ఆలోచనకు అంత పవర్ ఉంది, మన మాటకంత పవర్ ఉంది. అంటే నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు. నమ్మకమే ముఖ్యం. మీ నమ్మకమే మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. నమ్మకంతో ఆచరించండి. ప్రతి నిత్యము కూడా మీ దినచర్య మార్చండి. మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఉండండి. చారిటీ చేసే అలవాటు చేసుకోండి. మీకు ఉన్న దాంట్లో వచ్చిన దాంట్లో ఒక 10% చారిటీ చేసే ఒక ఆలోచన మీకు కలిగినాడు, సద్భావన కలిగినాడు, పక్కవారిని, ఎదురింటి వారిని, అలాగే బంధువర్గంలో కావచ్చు, మీ కొలీగ్స్లో కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, దూషించకుండా ఉండే మనస్తత్వం మీకు వచ్చిన, ఒక మనిషి మీతో మాట్లాడి బయటికి వెళ్ళగానే అతని గురించి నెగిటివ్గా మాట్లాడే ఆలోచనలు మీరు చేయకుండా ఉన్న భగవంతుడు మీకు ఏది కోరుకుంటే అది ఇచ్చి తీరుతారు. కలి ప్రభావం చేత మనందరం కూడా సహజంగా ఎవరైనప్పటికీ కూడా నెగిటివ్ థాట్స్ ముందు వస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ ముందు మనం బయటకు తీసేయాలి. మనలో నుంచి నెగిటివ్ థాట్స్ కానీ, భయాలు కానీ, అభద్రతా భావాలు కానీ, టెన్షన్ కానీ ముందు మనకి బయటికి పంపించేయాలి. అవి పంపించాలి అంటే ప్రతి నెలలో మనం పెట్టే money mantra క్లాస్లో మీకు ఉదయం ఎన్నింటికి లేవాలి, లేచిన కానించి మీ దినచర్య ఎలా ఉండాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి అని ప్రాక్టికల్గా మీతో చేయిస్తూ ఉన్నాం. ఈ క్లాసులో ఎవరైతే జాయిన్ అవుతారో వారి జీవితంలో వారు అనుకున్నది సాధించటమే కాకుండా మిగిలిన లైఫ్ అంతా ఆనందంగా హ్యాపీగా జీవిస్తాము, ఇది కదా లైఫ్ అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ క్లాస్లో జాయిన్ అయిన వారు. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఒక్కసారి ఈ money mantra క్లాస్లో జాయిన్ అయ్యి చూడండి. చాలా అద్భుతంగా మీ జీవితం మారబోతుంది, మారుతుంది. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా బతకటం అనేది 100కి 100% తప్పు. ఎందుకనంటే చాలామంది గొప్ప గొప్ప వారు అందరూ కూడా పేదవారిగా పుట్టి ధనికులుగా మారిన వారు చాలామంది ఉన్నారు. మరి మనం ఎందుకు కాలేమో అని మీలో ఆలోచన రావాలి. మీ ఆలోచన సరళి మారాలి. అది మారాలి అంటే ఇలాంటి money mantra క్లాస్లో జాయిన్ అవ్వటం కానీ, 1-to-1 section కానీ అపాయింట్మెంట్ ద్వారా మీరు మీ పర్సనల్ లైఫ్ ఏంటి, నా లైఫ్ ఏం కాబోతుంది, నా లైఫ్లో ఎలాంటి విజయాలు రాబోతూ ఉన్నాయి, రావాలంటే ఏం చేయాలి అని తెలుసుకున్నా కూడా మీ జీవితంలో అద్భుత ఫలితాలు వస్తాయి. మరి మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి money mantra క్లాస్లో కానీ 1-to-1 సెక్షన్లో కానీ ఒక్కసారి మీరు అపాయింట్మెంట్ తీసుకుని చూడండి. మీ జీవితాల్లో మీరు అద్భుతాలు సృష్టించుకోగలుగుతారు. ఎవరో వచ్చి మీ జీవితాలు మార్చరు, మీ జీవితాన్ని మీరే మార్చుకోగలరు, మార్చుకుని తీరతారు. దానికి ఎటువంటి సందేహం లేదు.
డెవలప్మెంట్ కోసమని నేను వచ్చాను. నా వ్యాపారం బాగుంది. సార్ చెప్పినట్టుగా జరిగింది. సారు కొన్ని పరిహారాలు ఇచ్చారు, రాయమని చెప్పారు, అవి రాసాము. మాకు బాగుంది. సార్ నాకు కృతజ్ఞతలు.